మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా కోసం వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ వేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. ఈ పిటిషన్కు విచారణ అర్హత లేదని ఏజీ వాదనలు వినిపించారు. అయితే అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా గుర్తించాలని స్పీకర్కు వైఎస్ జగన్ విన్నవించారా అని న్యాయమూర్తి ప్రశ్నించగా గత నెల 24న ఇచ్చారని కోర్టుకు వైఎస్ జగన్ తరపున లాయర్ తెలిపారు. ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని ఇప్పటికే స్పీకర్ను కోరినట్లు చెప్పారు. ఈ మేరకు వివరాలు ఇవ్వాలని, కౌంటర్ దాఖలు చేయాలని స్పీకర్ కార్యదర్శి, అసెంబ్లీ కార్యదర్శికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. జగన్ వేసిన పిటిషన్పై విచారణను హైకోర్టు 3 వారాలకు వాయిదా వేసింది. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. దీంతో ప్రతిపక్ష హోదా ఆ పార్టీకి దక్కదని అధికార పక్షం చెబుతోంది. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే సభలో 10% సీట్లు సాధించాలనే నిబంధన ఉంటుందన్నారు. అయితే జగన్ మాత్రం తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. ప్రతిపక్ష హోదా లేకపోతే ప్రజల సమస్యలపై పోరాడే అవకాశం ఉండదన్నారు. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా గుర్తింపుతోనే ప్రజా సమస్యలను బలంగా వినిపించుకోవచ్చన్నారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పుడూ ఈ నిబంధన పాటించలేదంటూ కొన్ని అంశాలను ప్రస్తావించారు. ఆ తర్వాత వైఎస్ జగన్ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేలా స్పీకర్ను ఆదేశించాలని పిటిషన్ దాఖలు చేశారు. శాసనసభ సాంప్రదాయాల ప్రకారం అధికార పార్టీ శాసనసభాపక్ష నేత ప్రమాణ స్వీకారం తర్వాత ప్రధాన ప్రతిపక్ష నేతతో ప్రమాణం చేయించాల్సి ఉంటుందని పిటిషన్లో ప్రస్తావించారు. కానీ ఏపీ అసెంబ్లీలో అందుకు భిన్నంగా వ్యవహరించారని, సభలో మంత్రుల తర్వాత తనతో ప్రమాణం చేయించారన్నారు. ఆ ప్రమాణాలను బట్టి తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకూడదని నిర్ణయించినట్లు భావించాల్సి వస్తుందని అన్నారు. అసెంబ్లీలో 3 పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేసినందున మిగిలిన వైసీపీని ప్రతిపక్ష పార్టీగా భావించాలని అన్నారు. అసెంబ్లీ మొత్తం సీట్లలో 10% సీట్లు సాధించలేనందున ప్రతిపక్ష నేత హోదా ఇచ్చే అవకాశం లేదని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్న వ్యాఖ్యల్ని జగన్ గుర్తు చేశారు. Andhra Pradesh payment of salaries and pensions removal of disqualification చట్టంలో ప్రతిపక్ష నేత పదవి గురించి ప్రస్తావించారని పిటిషన్లో ప్రస్తావించారు. ఈ చట్టంలోని సెక్షన్ 12Bని బట్టి తన పార్టీకి వచ్చిన సీట్లు, తన హోదా ఉన్నాయన్నారు. ఈ చట్టం కల్పించిన అధికారులను సాధించడం కోసం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. అసెంబ్లీలో 10% సీట్లు లేని కారణంగా వైఎస్ఆర్సీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా పొందే హక్కు లేదని అధికార పక్షం వాదనకు చట్టబద్ధమైన ఆధారాలు లేవన్నారు. ఈ పిటిషన్ పైనే కోర్టు విచారణ జరుపుతోంది.